నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలం వెల్దండ గ్రామంలో ఉన్నాము. ఇక్కడికి మనం ఎందుకోసం వచ్చామంటే ఎలక్ట్రిక్ స్కూటీ ADMS మనం ఒక బైకు స్కూటీ కొన్నాము. దాన్ని చిన్న మైనర్ రిపేర్ ఉన్నది, ఇక్కడ ఉందని తెలవడం జరిగింది మనకు. అయితే చాలామందికి మరి ఇక్కడ ఎలక్ట్రిక్ బైకులు ఎక్కడ ఉంటాయో తెలియదు, అంటే సర్వీసింగ్ సెంటర్ ఎక్కడ ఉంటాయో తెలియదు. దాదాపుగా సుమారు జడ్చర్ల, షాద్నగర్, ఆమన్గల్, కల్వకుర్తి సెంటర్లు ఉంటాయి. కానీ అంత దూరం మనం వెళ్ళలేము. ఒకవేళ బండి ప్రాబ్లం అయితే కూడా అక్కడికి వెళ్ళలేము. మనకు దగ్గరలోనే మరి వెల్దండ గ్రామంలో మరి ఇక్కడ ఎలక్ట్రిక్ షోరూమ్ అంటే సర్వీసింగ్ సెంటర్ మనకు కనిపిస్తూ ఉంది. నాకు మా మిత్రుడు ఇవ్వడం జరిగింది. నాకు ఇక్కడ రావడం జరిగింది. ఒకసారి మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో మీకు వీడియో తీసే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి ఎలాంటి స్కూటీ ఎలక్ట్రిక్ బైక్లకు మరి రిపేరింగ్ చేస్తారు, మరి మెకానిక్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే అన్ని రకాల సర్వీస్ సెంటర్ చేస్తున్నాడా, ఓన్లీ కొన్ని కంపెనీలకు సంబంధించి చేస్తాడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాని లోపలికి రా. మరి కెమెరామ్యాన్ కవిత శ్రీనివాస్ యాదవ్తో ఏడుగొండలు ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాము. చూద్దాం, అన్న మన బండిని చేస్తూ ఉన్నారు. మరి మన చిన్న మైనర్ రిపేరింగ్ రావడం జరిగింది, అనుమానాస్పదంగా అయితే రావడం జరిగింది. అన్న వచ్చేటప్పుడే చాలా చక్కగా రిసీవ్ చేసుకొని మరి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూస్తున్నాము. నా బండిని అయితే మొత్తం ఉడతలు కొట్టాయి బాయికాడ పెడితే. ఇది మన అన్న సమస్య ఎంబడే గుర్తుపట్టిండు. అన్న ఇది మీటర్ పని చేస్తుందా చేస్తాను అంటే చేస్తలేదు అన్నాను. అంటే ఫస్ట్ చేస్తుంది అన్నాను, లేదన్నా ఇది చేయట్లేదు అన్నాడు. అసలు చేయట్లేదు. చూశారు కదా, ఇది మొత్తము మన అన్న పేరు ఏదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న జైశ్రీరామ్ అన్న, ఏం పేరు మీ పేరు?
జై శ్రీరామ్. శివరాజ్ అన్న.
శివరాజ్. అంటే సొంతం ఇదే ఊరా?
ఇదే.
ఏంటంటే మరి అందరు షాపులు పెద్ద పెద్ద షాపులు పెడతారు, మీరు ఎందుకు ఇక్కడ చేసుకుంటున్నారు?
సో కాస్ట్ ఎక్కువ అవుతుంది, మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. అదే అమౌంట్ అనేది మనము డైరెక్ట్గా కస్టమర్కి ఇవ్వచ్చు కదా డబ్బులు అనేది.
ఎందుకంటే ఓకే, అంటే ఇప్పుడు
బయట పర్ మంత్ పెట్టుకున్నాను, ఈ వెహికల్ ఉంది సపోజ్ మీరే వచ్చారు, మీకు బయట ఒకవేళ షాప్లో మేము ఒకవేళ చేయాలనుకుంటే ఒక జనరల్ సర్వీస్ వచ్చే ఎంత అవుతుంది, 400-500 తీసుకోవాల్సి వస్తుంది.
అవును, కొంచెం గట్టిగా అన్న. ఓకే
నేను ఇక్కడ 150-200 తక్కువ, అంటే ఆల్మోస్ట్ తగ్గిస్తాను కాస్ట్ అనేది.
ఓకే ఓకే.
ప్రతి బ్రేక్ షూస్ వేసినా కానీ, ప్రతి మెటీరియల్ ఏమన్నా వేసినా కానీ, ప్రతి ఒక్కటి కూడా కాస్ట్ అనేది తగ్గిస్తాను నేను. దానివల్ల మీకు బెనిఫిట్స్ అవుతుంది. సో మీకు
అంటే అక్కడ షోరూమ్ పెట్టి అడ్వాన్స్ కట్టి దాన్ని మెయింటైన్ చేసే కన్నా అవసరం ఉన్న వాళ్ళు ఎలాగో ఇక్కడ మనకు పరిచయం ఉంటే ఇక్కడికి వచ్చేస్తారు.
వస్తారు. మనకు ఆల్మోస్ట్ ఒక 1500 మంది పైన ఉన్నారు కస్టమర్స్ ఇప్పటికున్నారు.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ, ఎన్ని రోజులు అవుతుంది పెట్టి ఇక్కడ షోరూమ్ చేయబట్టా?
6 ఇయర్స్ అవుతుంది. షోరూంలో వర్క్ స్టార్ట్ చేయబట్టి 6 ఇయర్స్ అవుతుంది.
అంటే ఇక్కడ మీ ఇంటి దగ్గర పెట్టి ఎన్ని రోజులు?
ఇక్కడ పెట్టేసి 3 ఇయర్స్ అవుతుంది.
3 ఇయర్స్. 3 ఇయర్స్ నుంచి నడుస్తూనే ఉందా?
3 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి నడుస్తుంది.
మాకు ఎవరికి తెలియదు ఇది, అనుకోకుండా జియో కస్టమర్ అయినా చెప్పడం వల్ల రావడం జరిగింది. అలా ఏమేమి సర్వీస్ సెంటర్ ఇస్తున్నాం ఇక్కడ మరి?
మీకు all round electrical vehicle any problem ఉన్నా నేను సాల్వ్ చేయగలుగుతా.
అంటే కొన్ని మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎట్లా మరి?
ప్రతి ఒక్కటి చిన్న పెద్ద అని ఏం లేదు.
అంటే మరి మీకు ముందస్తు ఫోన్ చేసి రావాలా?
ఫోన్ చేసి రండి చాలు.
ఫోన్ చేసి ఒకసారి మీ నెంబర్ చెప్తారండి.
నా నెంబర్ వచ్చేసి 6301063829 నెంబరు, లేదా మీరు గూగుల్ ఓపెన్ చేసి నియర్ ఈవీ సర్వీస్ సెంటర్ అని కొట్టినా సరే మన కల్వకుర్తి, ఈ షాద్ నగర్, ఆమన్గల్, తలకొండపల్లి ఈ సర్కిల్ వాళ్ళు ఎవరైనా సరే లొకేషన్ చూపిస్తుంది.
ఓకే అన్న, మరి
మీరు ఇక్కడికి రావచ్చు. కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా చూపిస్తుంది గూగుల్లో.
అంటే మీరు ఎక్కడ నేర్చుకున్నారు ఈ వర్క్ అంతా? మళ్ళీ మీరు ఎక్కడ నేర్చుకున్నారు?
షోరూంలో వెళ్ళాలి. షోరూంలో కంపెనీకి హైదరాబాద్కి
ఎక్కడ? భాగ్యనగరమా? హైదరాబాద్. ఓకే, అక్కడ ఎన్ని రోజులు సర్వీసింగ్ సెంటర్ చేసింది?
ఇక్కడ 1 మంత్ అంతే.
అంటే మీరు నాకు కొత్త బైక్ కూడా కనిపిస్తుంది, మీ కొత్త బైక్ కూడా అమ్ముతారా ఇట్లా?
యా, కొత్త బైకులు కూడా ఇస్తాం.
ఒకసారి చూద్దామని ఇక్కడ ఒకసారి మీరు వస్తారా? చూడండి, అన్న కూడా మరి కొత్త బైక్ అంటే ఎలక్ట్రిక్ బైక్ కూడా అమ్ముతున్నాడంట. ఎందుకంటే మనకి కనిపిస్తుంది ఫిట్టింగ్ కూడా చేస్తున్నాడు, అన్ని అసెంబ్లీ ఫిట్టింగ్ కూడా చేస్తున్నాడు. ఒకసారి అడిగితే అన్న ఇది ఎంత, దీని కాస్ట్ ఎంత ఉంటుంది అన్న?
సో అంటే వెహికల్స్ అనేది కస్టమర్ని డిపెండెన్స్ అయి ఉంటుంది.
అంటే అర్థం కాలే.
ఇప్పుడు మీకు ఇంటికి పొలం కాడికి వెళ్ళడానికి, ఊళ్ళో పాలు తెచ్చుకోవడానికి, చిన్న చిన్న కిరాణా సామాన్లు తెచ్చుకోవడానికి కావాలి.
ఓకే,
సో అలాంటి వాళ్ళకి 40,000కి మేము 50 కిలోమీటర్ల బండి ఇస్తాం. కొత్త బండి 40,000, లిథియం బ్యాటరీ, మొబైల్ కనెక్టివిటీ, 2 సంవత్సరాల బ్యాటరీ వారంటీ
40,000కా? ఇప్పుడు ఈ బండి చార్జెస్ 40,000కు వస్తుందా ఇప్పుడు ఇది ప్రజెంట్ నమ్మబడి ఉన్న బండి?
వచ్చేస్తుంది. ఇస్తాం, మేము ఇస్తాం. ఈ బ్యాటరీ వచ్చేసి నాగర్కర్నూలు నుంచి ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
ఓకే,
సో ఇది వచ్చేసి 65,000కి బుకింగ్ చేసుకోవడం జరిగింది మొత్తం. సో దీనికి extra steel body, mobile phone కనెక్టివిటీతోని, బ్యాటరీతోని 120 కిలోమీటర్లు ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు 65,000కి.
ఇప్పుడు 65,000కి. చూడండి, మరి షోరూంలో అక్కడ వెళ్తే దానికి వాస్తవానికి అన్న అయిపోయిందంటే ఇంటి దగ్గర పెట్టుకున్న కనుక సర్వీస్ కొంచెం అమౌంట్ తక్కువ అవకాశాలు ఉంటాయి, తక్కువ ఖర్చు.
తక్కువ కాస్ట్కి సర్వీస్ ఇస్తాం.
ఎందుకంటే సర్వీస్ బయటికి పోతే షోరూమ్ ఖర్చులు అవి చాలా ఉంటాయి.
ఇంకోటి, మేము వాడేది మొత్తం కూడా పాస్పేట్ బ్యాటరీస్ ప్రొవైడ్ చేస్తాం. మ్యాక్సిమం పాస్పేట్కి వెళ్ళిపోతాం.
మరి వారంటీ మీరు ఏమైనా ఇస్తారా? వారంటీ ఇచ్చారా?
మొత్తం నేనే ఇచ్చేస్తాను.
అంటే బిల్స్ ఏమైనా అలాంటివి ఉంటాయా? మీ బాధ్యత మీరు తెచ్చుకుంటారు?
ఇస్తాను, తప్పకుండా ఇస్తాను. బిల్ మ్యాక్సిమం నమ్మకం మీద వచ్చేస్తారు, బిల్స్ కూడా ఇస్తాను.
అవునా? ఓకే, అంటే మంచి మనము బండి పొలం కాడికి అని చెప్తే
బ్రో రియాలిటీ ఏంటంటే, ఒక షాప్ పెట్టి ఒక టౌన్లో తీసుకెళ్ళి ఒక కస్టమర్కి ఒకవేళ వెహికల్ ఏదైనా ఇన్కేస్ ఏదైనా అమ్మినాం, బ్యాటరీ అనేది అమ్మినాం, వారంటీ ఇష్యూస్ వచ్చినాయి, అతను ఎక్కడికి వెళ్తాడు? షాప్ దగ్గరికి వెళ్తాడు.
అవును,
6 మంత్స్కో 1 ఇయర్కో షాప్ తీసేస్తాడు. అప్పుడు పరిస్థితి ఏంది?
తీసేసారు, ఇచ్చేస్తారు. అవును అవును
ఆడికి వెళ్ళేసి షాప్ తీసేసానని ఏదో అనుకుంటారు. సో మనం డైరెక్ట్ ఇంటికన్నా చేస్తున్నాము.
అవును.
మీకు వారంటీ పీరియడ్లో ఎనీ ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్ ఇంటికి వచ్చి నాకు ఇచ్చేసేయండి. మేము ఇచ్చే వారంటీ 2 ఇయర్స్ ఇస్తాం.
ఓకే,
కాకపోతే బ్యాటరీ వర్కింగ్ ఏంటంటే బ్యాటరీ లోపల యాక్టివ్ బ్యాలెన్సర్ ఇన్బిల్డ్ పెట్టిస్తాం కాబట్టి 4 to 5 years ఒక బ్యాటరీ పనిచేస్తుంది.
ఇప్పుడు మాది ఉంది కదా
మినిమం వచ్చేసి మేము చిన్న బ్యాటరీస్ అయితే మ్యాక్సిమం ఇవ్వము.
ఇప్పుడు ఇది
చిన్న బ్యాటరీస్ ఎందుకు ఇవ్వము అంటే తక్కువ కిలోమీటర్ల బ్యాటరీ ఇస్తే దాని మీద లోడ్ ఎక్కువ పడుతుంది, ప్రెషర్ ఎక్కువ పడుతుంది బ్యాటరీ. సో తొందరగా డ్యామేజ్ అయ్యి తొందరగా ఖరాబ్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల ఏంటంటే మినిమం 50 వేయచ్చు, ఆ పైన ఇవ్వడానికి ట్రై చేస్తాం.
కలిసి అయ్యి దీని మీద అంటే ఇది ఎంతవరకు లోడ్ గుంజుతుంది అన్న ఈ బండి?
సో మాకు మనిషి తర్వాత ఒక 100 కేజీలు,
100 100 అటు ఇటు 120 120.
150 కేజీలు
ఒకవేళ 200 లోడ్ వేయొచ్చా?
వద్దు.
వేయొద్దు.
200 కావాలనుకుంటే లోడ్ అనేది సపరేట్ ఉంటుంది, ఆ బండి సపరేటే ఉంటుంది.
ఆ బండి సపరేట్ ఉంటుంది.
ఆ బండి కూడా మేము సపరేట్ ప్రొవైడ్ చేస్తాం.
అంటే మేము పొలం కాడికి పోయే విధంగా చెప్తే, పాలకని చెప్తే దాన్ని బట్టి మీరు బండి సప్లై చేస్తారు.
లోడర్ వెహికల్ సపరేటే ఉంటుంది.
సో మనం ఏంటంటే కంపెనీ వాళ్ళతో టైఅప్ అవ్వడం జరిగింది. సో ఎవరికి కావాలో రిక్వైర్మెంట్ అడ్వాన్స్ తీసుకొని కంపెనీ వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి మేము అక్కడ నుంచి వాళ్ళ షిప్పింగ్ చేస్తాం.
చూడండి మరి అన్న దగ్గర, ఎందుకంటే ఇంటికి దగ్గర ఇప్పుడు మనకి ఎలాంటి రెంట్స్ లేవు, ఎలాంటి మరి అడ్వాన్స్ లేదు కనుక ఇంకోటి నమ్మకం, ఎందుకంటే ఇంటికి వస్తాం, షాపు ఉండటానికి మనం అంత పోయి చేయలేము. అన్న చాలా చక్కగా రిసీవ్ చేసుకుని కస్టమర్లను షాప్ దగ్గర ఇల్లు సొంతం ఇల్లు కనుక మనకు తక్కువ అమౌంట్ కానీ ఆయనకి ఎక్కడ తిరిగి సర్వీస్ ఇవ్వాలి, కస్టమర్లు తిరగాలి కనుక ఇంటి దగ్గర కనుక మనకు తక్కువలో అమౌంట్ అయ్యే అవకాశం ఉంది. అసెంబ్లీ ఫిట్టింగ్ కూడా చాలా చేస్తూ ఉన్నారు అన్న. మనం చూస్తున్నాం చాలా మంది కూడా ఇప్పటిదాకా కస్టమర్లు చాలా ఉన్నారు. అప్పుడే వీడియో చేద్దాం అనుకున్నా కానీ అందులో నా ఫోన్లో ఛార్జింగ్ లేకుండే. మరి తప్పకుండా మరి ఈ షోరూమ్కు అంటే ఇక్కడికి వచ్చి సర్వీస్ సెంటర్కి వచ్చి మీకు నచ్చిన విధంగా చేసుకునే సదుపాయం ఉంది. చాలా ఇప్పుడు చాలా మంది కస్టమర్లు కూడా వచ్చిపోయారు. మరి చక్కగా ఇంటి దగ్గరే పెట్టుకున్నాను అన్న వచ్చేవాడు అనుమానం వచ్చింది ఇంటికాడ పెట్టుకున్నాను అని. మనం వచ్చేసి రూట్ వచ్చేసి వెల్దండ కల్వకుర్తి ఆమంగల్ హైవేకు లోపలికి వచ్చేయాలి. ఇందిరాగాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మరి ఎస్బీఐ సెంటర్ ఉంటుంది. ఇక్కడ కొబ్బరి చెట్లు, కొండగుర్తి ఏంటంటే కొబ్బరి చెట్లు, ఆ కొబ్బరి చెట్లు అన్న వాళ్ళ ఇంటి చుట్టే ఉన్నాయి. మరి తప్పకుండా, ఎందుకంటే ఎక్కడో పోయి ఇబ్బంది పడకన్నా అన్న కూడా చెప్తున్నాడు సర్వీస్ సెంటరు వాస్తవానికి ఎవరైనా అంతే షోరూమ్ పెట్టినప్పుడు మనము తీసుకుంటాం, అడ్వాన్స్ ఇస్తాము, కష్టము ఉంటుంది కనుక అప్పుడు రేట్ ఎక్కువ వెళ్తుంది. ఇంటి దగ్గరనే కనుక తప్పకుండా శివరాజ్ అన్న నెంబర్ కూడా నేను అలా మెన్షన్ చేస్తాను, రండి. ఇంకోటి కొంతమంది ఎలా ఉంటారంటే ఏదో ఫ్రౌడ్గా పనిచేస్తుంటారు, మాట్లాడరు సరిగ్గా. ఇక్కడ చూస్తే అన్న చాలా చక్కగా యువకుడు కనుక చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నాడు. మేము చాలా క్వశ్చన్లు పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అయితే నేనైతే వేసిన అన్నిటికి సమాధానం చెప్పిండు. ఎందుకంటే కస్టమర్ వచ్చినప్పుడు సరిగ్గా డాక్టర్ అయినా సరే ఎవరైనా సరే మాట్లాడితే తృప్తి వస్తుంది కనుక శివరాజ్ అన్న గారు చాలా చక్కగా, నాకంటే వయసు చిన్నవాడు కనుక మన తమ్ముడు చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నాడు. ఎందుకంటే మనం ఇప్పుడు మాట్లాడుతున్నామంటే ఆయన చొరవ తీసుకుని మాట్లాడుతున్నాము. మరి తప్పకుండా అన్న నెంబర్ని మెన్షన్ చేస్తా, రండి. మరి ఆయన కూడా అవకాశం కల్పిద్దాం, మనం కూడా సర్వీస్ తీసుకుందాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.